Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో రెగ్యులర్గా చేసుకునే పులిహోరలా కాకుండా మరింత హెల్తీగా చేస్తున్నామండి. అది కూడా లెమన్తో అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ వేసి పులిహోర టేస్ట్ని మరింత రెట్టింపు చేయొచ్చు అనమాట. అదేంటంటే ఆవపిండి. దీనివల్ల టేస్ట్ డబల్ అవుతుంది, హెల్తీగా కూడా తయారవుతుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక మందటి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. మనం తీసుకునే ఈ ఆవాల క్వాంటిటీ అనేది ఒక పావు కేజీ రైస్ కండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ 2 టీ స్పూన్ల ఆవాలు వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగేటప్పుడు ఇందులోకి 2 లేదా 3 ఎండుమిర్చిని కూడా వేసి వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. ఆవాలు చిటపటలాడాలన్నమాట, బాగా పేలుతూ ఉన్నట్టుగా అవ్వాలి. ఇక్కడ చూస్తారు కదా, ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయినప్పుడు వెంటనే వీటిని పక్కకు తీసుకొని కొంచెం పూర్తిగా చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసి పెట్టుకోవాలి రెండింటిని కూడా. ఈలోపు నేను పావు కేజీ రైస్ని ముందుగానే ఇలా పొడి పొడిలాడే విధంగా ఉడికించి పెట్టుకున్నాను. ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఆవాలు, ఎండుమిర్చి పౌడర్ని వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది కరెక్ట్గా పావు కేజీ రైస్కి సరిపోతుందండి 2 టీ స్పూన్ల ఆవాల పిండి అనేది. సో ఈ విధంగా కొలత ప్రకారం చేసుకోండి, మీకు కూడా టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా క్వాంటిటీ ఎక్కువ లేదా తక్కువ చూసి వేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ రైస్కి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ చొప్పున మినప్పప్పు, శనగపప్పు వేసుకోండి. ఇలాంటి దినుసులు ఎక్కువ వేసుకుంటే రైస్ రెసిపీలోకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసుకుందాము. వీటిని కూడా బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, మాడకుండా చక్కగా వేగుతాయి. ఇవి కూడా వేగిన తర్వాత 4-5 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టుకొని వేయించుకోండి, చక్కగా వేగుతాయి. కారం కూడా తక్కువగా ఉంటుంది. ఇక చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వేగాయండి. ఇక మనం చివరగా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. అలాగే 2 లేదా 3 రెమ్మల కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పులిహోరలోకి ఎప్పుడైనా సరే కరివేపాకును మరీ క్రిస్పీగా వేయించకూడదండి. కొంతమంది అయితే అసలు వేయించకుండా అన్నంలో వేసి కలిపేస్తుంటారు. అలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇక చివరగా స్టవ్ ఆపిన తర్వాత ఉప్పు కూడా వేసేసుకుందాము ఇందులో తగినంత. ఇక వెంటనే ఈ పోపుని ముందుగా ఆవపిండి కలిపి పెట్టుకున్న అన్నంలోకి వేసేసుకొని పోపుని అన్నంలోకి కలిసే విధంగా బాగా కలపాలి. ఇలా ఒకసారి స్పూన్ సహాయంతో కలపండి. ఆ కలిపిన తర్వాత ఇందులోకి 2 నిమ్మకాయల రసాన్ని మొత్తం పిండుకోవాలన్నమాట. 2 మీడియం సైజు నిమ్మకాయలు అయితే పావు కేజీ అన్నానికి కరెక్ట్గా సరిపోతుందండి. లేదు ఇంకొంచెం మనం పుల్లగా తినాలి అనుకుంటే ఇంకొక నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ పట్టదండి. సో 2 నిమ్మకాయల రసాన్ని మొత్తం కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ పులిహోరని గరిటెతో కంటే కూడా మన చేతులతో కలిపితేనే ఆ ఫీల్ చాలా బాగుంటుందండి. చక్కగా కలుస్తుంది అనేది కూడా నా అభిప్రాయం అనమాట. మీరేమనుకుంటారు? పోపు అనేది బాగా కలుస్తుందండి మనం చేతులతో కలిపినప్పుడు.
సో ఆ ఫీల్ కూడా చాలా చాలా బాగుంటుంది పులిహోరని కలిపేటప్పుడు. సో ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని, సరిపోకపోతే మరి కొద్దిగా యాడ్ చేసుకొని దీని మీద మూత పెట్టి 10-15 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఇలా చేయడం వల్ల మనం వేసిన నిమ్మరసము అలాగే ఈ ఆవపిండి ఈ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టి చాలా టేస్టీగా తయారవుతుంది. ఒక 10-15 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. రెగ్యులర్గా చేసుకునే lemon rice కంటే కూడా ఇలా ఆవపిండి ఎక్స్ట్రాగా వేయడం వల్ల మరింత హెల్తీగా తయారవుతుంది, అలాగే టేస్టీగా కూడా తయారవుతుంది. ఆవపిండిలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇది హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.